నా హృదయపూర్వక నమస్కారం. మొట్టమొదటిగా నేడు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం ప్రకారంగా తెలంగాణ రాష్ట్ర రాజధానిలో గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి ఈరోజు ప్రజాపాలన దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. అదే మాదిరిగా ప్రభుత్వ ఆదేశం మేరకు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నాం. ఎందరో ప్రాణాలను కోల్పోవడం జరిగినది. ఒకవైపు రైతాంగ పోరాటం జరుగుతున్న సమయంలోనే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాడు మన దేశానికి స్వాతంత్రం రావడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాడు స్వాతంత్రం వచ్చినటువంటి సందర్భంలో దేశంలో ఐదు వందల అరవై మూడు సంస్థానాలు ఉండేటివి. అందులో మన హైదరాబాద్ రాష్ట్రం కూడా ఒక సంస్థానం. దాన్ని నిజాం ప్రభు పరిపాలిస్తుండేటువంటి వాడు. ఈ ఐదు వందల అరవై మూడు సంస్థానాల్ని భారతదేశంలో కలపాలి, భారతదేశం యొక్క అఖండతను చూపెట్టాలి అనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో ఆనాడు హోంమంత్రిగా ఉండేటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆరు ఐదు వందల అరవై మూడు మంది సంస్థానాధీశులతో చర్చలు జరిపి ఐదు వందల అరవై మందిని ఒప్పించడం జరుగుతుంది భారత యూనియన్లో కలవడానికి.